వార్డులో
కొద్దిగా అలా అలా రండి.
సుమారు ఇరవై ఏడు లక్షలతో డ్రైన్స్, రోడ్స్, కల్వర్ట్స్ కార్యక్రమాల్ని ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎక్కడ అవసరమో అక్కడ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. అనవసరమైన చోట ప్రజల నుంచి పన్ను రూపాన వసూలు చేస్తున్న డబ్బునైతే మాత్రం దుర్వినియోగం చేయట్ల. ఇదే ఉదాహరణ, డివైడర్ మొత్తం స్ట్రెచ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. అటు నుంచి ఇటు ప్రజలు రావడానికి ఒక మీడియన్ అనేది కూడా ఎక్కడ ఇవ్వాల. అంటే ఎవరికైనా అత్యవసర అవసరం ఉన్నా చుట్టూ తిరిగి వచ్చే పరిస్థితి, లేకపోతే డివైడర్ మీద దూకే పరిస్థితి. అంటే అవగాహన కలిగిన వారైతే ఓ రెగ్యులర్ ఇంటర్వెల్లో మీడియన్ అన్నది క్రాసింగ్ ఇవ్వాలి. ఇప్పుడు మళ్ళా కూటమి వచ్చింది, ఈ రోజున రెండు చోట్ల ఇవ్వడం జరిగింది. అంటే ఇది కేవలం చిన్న ఉదాహరణ. ఇదే కార్యక్రమం అనేక చోట్ల చేశారు, సరి చేసుకుంటూ వస్తా ఉన్నాం. నలభై నాలుగులో కూడా ఇందిరా సత్యనగర్ పుంత ఉంది, సమస్య ఉంది. గతంలో సమస్య పైన మాట్లాడిన వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ కేసులు కూడా పెట్టారు, అంటే బెదిరింపులు. కానీ చట్టం అనేది ఒకటి ఉంటుంది, ఏం కార్యక్రమం చేయాలో అది చేస్తారు. తప్పుగా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిన వాళ్ళపైన కూడా చర్యలు తీసుకున్నాం. కేసులు ఎవరి మీద అయితే అన్యాయంగా బనాయించబడ్డారో వాళ్ళకి కూడా అండగా నిలబడ్డాం. ఇందిరా సత్యనగర్ పుంత సమస్య కూడా అతి దగ్గరలో పూర్తి చేస్తాం. ఎందుకంటే పుష్కరాలు లోపు అనాథరైజ్డ్గా ఎవరైతే ప్రభుత్వ పుంతల్లో ఉంటా ఉన్నారో అయితే రెగ్యులరైజ్ చేస్తాం. కానీ పరిస్థితిలో వాళ్ళని రీలొకేట్ చేసి వాళ్ళందరికీ కూడా ఇల్లులు ఇచ్చి అక్కడ శాశ్వతంగా ఎవరైతే ఆ కొంత వెనకాల ఉంటా ఉన్నారో ఇబ్బందులు కలగకుండా చూసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రజలు నమ్మాలి. ఏ టైంలో ఏం చేయాలో ప్రభుత్వానికి తెలుసు, చేయవలసిన టైంలో చేస్తాం. కాస్త ప్రజలు కూడా ఓపిక పట్టాలని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.